Hi friends, welcome to Sharmi's kitchen. ఈరోజు నేను చికెన్ పకోడీ చేసి చూపిస్తున్నానండి. పిల్లలు బయట వెళ్తే ఎక్కువ చికెన్ పకోడీని ఇష్టపడతారు కదా. సో బయట వెళ్ళి తినేదానికన్నా కూడా ఇంట్లోనే ఈజీగా ఫ్రెష్గా చేసి పెడితే హెల్త్కి మంచిదండి. బయట ఏంటంటే ఆయిల్ ఎక్కువగా ఒక్కసారి ఆ యూజ్ చేసిన oil one week one one month వరకు కూడా కొన్ని కొన్ని షాపుల్లో యూజ్ చేస్తూ ఉంటారు. సో అలా కాకుండా మనం ఇంట్లోనే ఫ్రెష్గా హెల్తీగా చేసి పెడదాము. ఈ నేను చెప్పే టిప్స్ కనుక పాటించారంటే ఆ చికెన్ పకోడీ బాగా క్రంచీగా స్పైసీగా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు. ఇంకెందుకు ఆలస్యం, మరి మన చికెన్ పకోడీని తయారు చేసేసుకుందామా?
ముందుగా నేను ఇక్కడ boneless chicken three hundred grams తీసుకున్నానండి. చికెన్ పకోడీకి బోన్స్ లేకుండా ఉంటే బాగుంటుంది. చిన్న చిన్న పీసెస్గా కొట్టించేసుకొని ఇందులో అరచక్క నిమ్మరసం పిండేసి, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ కారము, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసి రుచికి తగ్గట్టు సాల్ట్ తీసుకోండి. సాల్ట్ వేసేసుకున్న తర్వాత one tablespoon ginger garlic paste కూడా వేసేసి ఒక కోడిగుడ్డుని ఇలా పగలగొట్టి తీసేసుకోండి. ఇలా వేసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసేయండి. ఇందులో ఫుడ్ కలర్ కూడా వేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కలర్ఫుల్గా ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారని నేనైతే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మీరు ఇంట్లోనే చేసుకునే వాళ్ళైతే ఫుడ్ కలర్ అవాయిడ్ చేస్తేనే మంచిది. ఇలాగా మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక టూ అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచేయండి. టైం లేకపోతే వన్ అవర్ అయినా సరిపోతుంది. ఇలా ఉంచేసి తర్వాత మనం చికెన్ పకోడీ చేసుకునేటప్పుడు ఇలా చికెన్ తీసేసుకొని లాస్ట్గా ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు బేసన్ వేసుకోండి, అదేనండి శనగపిండి. అదేవిధంగా ఒక రెండు స్పూన్లు బియ్యపిండి కూడా వేసేసుకోండి. బియ్యపిండి వేస్తే ఏంటంటే చికెన్ పకోడీ బాగా కరకరలాడుతూ క్రంచీగా ఉంటుంది. సో దానికోసం నేను బియ్యపిండి యూజ్ చేస్తున్నాను. మీకు కార్న్ఫ్లవర్ కానీ అవైలబుల్గా ఉంటే దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. బియ్యం పిండి వేసుకోకుండా కార్న్ఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బియ్యం పిండి వేస్తున్నాను. ఈ ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకునేసి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా మనం చికెన్ పీసెస్ని, అవి ఈ ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే చికెన్ పైన వరకే కాలుతుంది కానీ లోపల వరకు కుక్ అవ్వదు. లో టు మీడియం ఫ్లేమ్లో అయితే చికెన్ పీసెస్ లోపల వరకు కుక్ అవుతుంది, తినేటప్పుడు బాగుంటుంది. సో ఇలాగ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ లైట్గా ఫ్రై చేసేసుకోండి. చికెన్ పీసెస్ని ఇలాగ మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లో మళ్ళీ ఇంకొకసారి వేయాలంటే ఆయిల్ ఇంకొక రెండు నిమిషాల పాటు వేడి చేసుకొని తర్వాత యూజ్ చేయండి. ఎందుకంటే ఆయిల్ కొంచెం కూల్ అయిపోయి ఉంటుంది.
ఆయిల్ ఇంకొక రెండు నిమిషాలు వేడి చేసుకొని రెండో వాయి కూడా వేసేసుకోండి. ఇలా మొత్తం ఫ్రై చేసుకునేసిన తర్వాత ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక రెండు మూడు పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకొని ఇలా చికెన్ పకోడీలు యాడ్ చేసేసుకోండి. కరివేపాకు ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకుని పచ్చిమిర్చి కరివేపాకు బాగా ఫ్రై చేసుకుని మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా చికెన్ పకోడీ, అందులో వేసేసుకొని సర్వ్ చేసుకున్నామంటే చికెన్ పకోడీ చాలా బాగుంటుందండి. చాలా క్రంచీగా టేస్టీగా ఉంటుంది. బాగా వర్షాలు ఎక్కువ వస్తున్నప్పుడు ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా తినచ్చు, లేదా పప్పు రసం వాటితో కాంబినేషన్ కూడా బాగుంటుంది. పిల్లలకైతే స్నాక్స్ లాగా కూడా పెట్టేయచ్చు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.